నరసరావుపేటకు చెందిన అఖిల్ హైదరాబాద్ నుంచి దసరాకు ఇంటికొద్దామని చూస్తే ఆర్టీసీ బస్సులన్నీ నిండిపోయాయి. చేసేది లేక ప్రైవేట్ ట్రావెల్స్ ను ఆశ్రయించారు. డిమాండ్ను బట్టి టికెట్ ధర పదిహేను వందలు చూపించారు. సాధారణ రోజుల్లో ప్రైవేట్ బస్సులో ఎనిమిది వందల లోపే ఉండేది. అలాంటిది పండగ అని చెప్పి అమాంతం పెంచేశారు. హైదరాబాద్ లో సాఫ్ట్వేర్ చేసే శ్రీనివాస్ దసరాకు ప్రైవేట్ ట్రావెల్స్ లో చిలకలూరిపేటకు వచ్చారు. బస్సులో సీట్లు సరిగా లేవు, కిటికీలు కదలక గాలి ఆడడం లేదు. ఏమిటని ఆరా తీస్తే మూలన పడిన బస్సును పండగ కోసం రన్నింగ్ లోకి తీసుకొచ్చారని తెలిసింది. దసరా పేరు చెప్పి ప్రైవేటు ట్రావెల్స్ నిర్వాహకులు దోపిడీకి తెరలేపారు. పండగ సీజన్ను సొమ్ము చేసుకుంటున్నారు. ఆర్టీసీ వారు అదనపు బస్సులు వేసినా అవి సరిపోవడం లేదు. వినుకొండ, మాచర్ల, చిలకలూరిపేట, నరసరావుపేటలకు పదమూడు బస్సులు అదనంగా వేసినా అన్నీ నిండిపోయాయి. రానుపోను ఆర్టీసీలో ముందస్తు రిజర్వేషన్ టికెట్లు అయిపోవడంతో చాలా మంది ఎక్కువ ఛార్జీ అయినా సరే ప్రైవేటు ట్రావెల్స్ ను ఆశ్రయిస్తున్నారు. పండగ రద్దీని ఎలాగైనా సొమ్ము చేసుకోవాలని కొందరు ప్రైవేటు ట్రావెల్స్ తమ పాత బస్సులను రోడ్లపైకి తెస్తున్నారు. సరైన కండిషన్ లేకపోయినా సరే తిప్పేస్తున్నారు. ప్రైవేటు ట్రావెల్స్ బస్సులను తనిఖీ చేస్తున్నాం. పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు టోల్ ప్లాజా వద్ద సిబ్బందిని నియమించి పగలు రాత్రి వేళల్లో అన్ని బస్సులను క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నాం. సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు స్పెషల్ డ్రైవ్ ఉంటుందని, అధిక ఛార్జీల వసూలుపై ఇప్పటి వరకు పన్నెండు కేసులు నమోదు చేశామని డీటీఓ సంజీవ్ కుమార్ తెలిపారు.